ప్రతీకములయందు ఆత్మబుద్ధి పనికిరాదు అనే విషయాన్ని ఇక్కడ మనం చెప్పుకుంటున్నాం. ప్రతీకము అంటే ఏమిటి అసలు? ప్రతీకము అంటే బొమ్మ అని అర్థం. మనం సామాన్యంగా విగ్రహారాధన అనేది చేస్తున్నాం. విగ్రహారాధన పనికిరాదు అని చాలామంది చెప్తూ ఉంటారు. విగ్రహారాధన పనికిరాదు అంటే భగవంతుడికి ఒక స్వరూప రూపాన్ని కల్పిస్తున్నారు మీరు. భగవంతుడు నిరాకారుడు, నిర్గుణుడు కాబట్టి భగవంతుడికి రూపం అనేది లేదు, అందుకని విగ్రహారాధన పనికిరాదు అని చెప్తారు. కానీ ఇక్కడ ఉన్న విషయం ఏమిటంటే ప్రతీకములందు ఆత్మబుద్ధి పనికిరాదు అన్నాడు. నిరాకారం మీద మీకు ధ్యానం నిలవదయ్యా, నీ దృష్టి నిలవదు. ఏం చేస్తా? కళ్ళు మూసుకుని కూర్చోలేవు, దృష్టి నిలవదు. కాబట్టి సాకార బ్రహ్మను మనం సృష్టించాం, బ్రహ్మకు ఒక ఆకారం కల్పించాం. అందుకే కదా సాధకానం హితార్థాయ బ్రహ్మణో రూపకల్పన. బ్రహ్మకు ఒక రూపాన్ని కల్పించాం మనం. ఇలా బ్రహ్మకి ఒక రూపాన్ని కల్పించినప్పుడు ఆ రూపమే కదా, ఆ రూపాన్నే తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మనం ధ్యానం చేస్తున్నాం. అయితే ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే, ఈ ప్రతీకము అంటే ఇది ఒక ప్రతిమ, ఒక ఆధారము అని అర్థం. ప్రతీకం అంటే ఒక ప్రతిమ, ఒక విగ్రహం, ఒక ఆధారము. భగవంతుడు ఉన్నాడు అని చెప్పడానికి ఇందులోనే ఉన్నాడు అని మనం చెప్తున్నాం, అదే ఆధారం ఇక్కడ. ఈ ఆధారంలో అంటే ఈ విగ్రహంలో, ఈ బొమ్మలో ఇష్టదైవాన్ని ఊహించి, ఇష్టదైవాన్ని ధ్యానం చేసి, దాన్ని భావన చేసి, ఈ విగ్రహంలో ఆ భగవంతుడు ఉన్నాడు అని మనం భావన చేసి దాన్ని ఉపాసన చేయటం, దాన్ని పూజ, అర్చన, ఆరాధన, కృతం ఇవన్నీ చేయటం, దాని అలంకారాలు చేస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా ఈ చేయటం అనేటటువంటిదే ప్రతీకోపాసన అని అంటారు. ఇటువంటి ప్రతీకోపాసన అనేది చేయొచ్చా? ప్రతీకాన్ని ఉపాసన చేయొచ్చు, కానీ దాని యందు ఆత్మబుద్ధి అనేది పనికిరాదు అని చెప్తోంది ఇక్కడ. ఏమిటి అంటే బ్రహ్మ అంటే ఎవరిక్కడ? చాందోగ్యోపనిషత్తులో చెప్తూ ఉన్నాడు, మనస్సే బ్రహ్మ అని ఉపాసన చేయాలి, ఆదిత్యుడే బ్రహ్మ, నామమే బ్రహ్మ, ఇలా మనం అనుకోవాలి. ఇవన్నీ ప్రతీకాలే. ఈ ప్రతీకాలన్నీ సృష్టించింది ఎవరు అంటే పరమేశ్వర స్వరూపం. కాబట్టి నేనే ప్రతీకాన్ని, నేనే పరబ్రహ్మ స్వరూపాన్ని, నేనే ఆదిత్యుణ్ణి, నేనే అన్నీ, నేనే సర్వము, నేనే సరా చరాచర జగత్తులో ఉన్నటువంటివన్నీ కూడా నేనేను.
ఇలానే భావన చేయాలా ఏమిటి అసలు అని అంటే, ప్రతీకంలో బ్రహ్మబుద్ధి అనేది పనికిరాదు అని చెప్తూ ఉన్నాడు ఇక్కడ. ఎందుకనంటే ఉపాసకుడు ప్రతీక స్వరూపుడు కాదు, పూజ చేస్తున్నటువంటి వాడు విగ్రహం కాదు, విగ్రహం కన్నా భిన్నమైనటువంటి వాడు నువ్వు నేను పూజ చేస్తూ ఉన్నది. కాబట్టి ఇక్కడ ఉత్తర గీతలో భగవానుడు చెప్తాడు చూడండి, ఇక్కడ నాలుగవ అధ్యాయంలో చెప్తాడు భగవానుడు, అర్జునుడితో చెప్తాడు ఇక్కడ, శిలామద్దారు పాత్రేషు దైవబుద్ధి ప్రకల్పిత. రాతితోనూ చెక్కతోనూ మట్టితోనూ చేసినటువంటి విగ్రహాల యందు దేవతాబుద్ధిని కల్పించి అది దేవతా స్వరూపము అని మనం భావించి, దేవత ఇందులో ఉన్నది అని మనం భావన చేసి, అకల్పి అకల్పిత స్వయం జ్యోతిర్ ఆత్మను దేవత దేవతానకిం అంటే స్వయం ప్రకాశమైనటువంటి ఆ పరమాత్మ ఉన్నది, అది అకల్పితమైనటువంటిది, దాన్ని ఎవరు కల్పించినటువంటిది కాదు. పరమాత్మ అది స్వయంగా ఉన్నటువంటి స్వయంభూ, అది అలాగే ఉంటుంది. కానీ ఇక్కడ ఈ ప్రతీకము అనేది, ప్రతీకాన్ని మనం కల్పించుకున్నాము, మనం సృష్టించుకున్నాము. అమ్మవారు నాలుగు చేతులతో విగ్రహాన్ని తయారు చేసి ఇచ్చాడు. నాలుగు చేతులతో ఉంటే బాగోలేదండి, అష్టభుజిగా ఉంటే బాగుంటుంది అనుకున్నాం. కాదండి, షోడశ భుజిగా ఉంటే బాగుంటుంది అనుకున్నాం. పదహారు భుజాలతో పదహారు చేతులతో అమ్మవారి విగ్రహాన్ని భయంకరంగా తయారు చేసుకున్నాం. ఆయన సింహం మీద కూర్చోబెట్టాం, చేతుల్లో నానా రకాలైనటువంటి ఆయుధాలు కూడా పెట్టేశాం. ఇప్పుడు ఆవిడని మనం అర్చన చేస్తున్నాం, మనం ఉపాసన చేస్తున్నాం. ఈ రూపం ఎక్కడుంది నీకు? నువ్వు కల్పించుకున్నటువంటిది. అమ్మవారికి ఎన్ని చేతులుంటాయి, భగవంతుడికి ఎన్ని చేతులుంటాయి అంటే అనేక బాహుం శతపత్ర నేత్రం. భగవంతుడికి అనేకమైనటువంటి బాహువులు ఉన్నాయి. సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్వా అత్య అత్యతిష్ట దశ అంగుళం. ఆ పరమేశ్వరుడు అనేక వేల శిరస్సులతో, అనేక వేల బాహువులతో, అనేక వేల పాదాలతో అలా ప్రకాశిస్తూ ఉన్నాడు. ఎందుకని అంటే చరాచర జగత్తంతా కూడా అతని స్వరూపమే, అదే విశ్వరూపము అన్నాం. దీంట్లో నీ ఇష్టం వచ్చినటువంటి చేతులు కాళ్ళు పెట్టేసి, తలకాయలు పెట్టేసి ఆకారాన్ని, ఆ పరమేశ్వర స్వరూపాన్ని నువ్వు తయారు చేసుకుంటున్నావు. చెక్కతో కానీ, రాతితో కానీ, లోహంతో కానీ, అంటే బంగారం కానీ, వెండి కానీ, ఇత్తడి కానీ, రాయి కానీ, కంచు కానీ, నీ ఇష్టం.
దాంట్లో ఇంకేం చెప్తున్నావు నువ్వు? ఫలానా మెటల్తో తయారు చేసిన విగ్రహమే చాలా గొప్పది, దీన్నే మనం అర్చన చేయాలి. శ్వేతార్క గణపతి, తెల్ల జిల్లేడు చెట్టు వేరుతో తయారు చేసినటువంటి గణపతి విగ్రహం చాలా గొప్పదైనటువంటి, దీనికి చాలా శక్తి ఉంటుంది. ఇలా మనం తయారు చేసి అందులోనే గణపతిని ఊహించి మనం చేస్తున్నాం, అంతవరకు బాగానే ఉంది. కానీ దాని యందు ఆత్మబుద్ధి అనేది పనికిరాదు అని చెప్తున్నాడు. ఆత్మ అనేది ఎక్కడుంది? దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవసనాతన చదేద్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్తు. ఈ దేహము అనేటటువంటి దేవాలయం, ఇందులో ఉన్నటువంటి జీవుడు సనాతనమైనటువంటి జీవుడు నాడే, ఆయనేనయ్యా దేవుడు. జీవో దేవసనాతన చదేద్ అజ్ఞాన నిర్మాల్యం, అజ్ఞానము అనేటటువంటి ఆ నిర్మాల్యాన్ని తీసేసి వదిలిపెట్టేసి ఇప్పుడు ఆ పరమేశ్వరుని ధ్యానం చేయవయ్యా. అంతేగాని నీ ఎదుర్కొన్నా ఉన్నటువంటి విగ్రహంలో నీ ఆత్మబుద్ధి అనేది పనికిరాదు. భగవంతుడే నేను అని చెప్పు, అంతేగాని ఈ విగ్రహమే నేను అని మాత్రం చెప్పకు. ఆకాశంలో కనిపిస్తూ ఉన్నటువంటి సూర్యుడిలో ఏ తత్వం అయితే ఉన్నదో ఆ తత్వమే నాలోనూ ఉన్నది. అహం బ్రహ్మాస్మి, నేనే పరబ్రహ్మనై ఉన్నాను, ఇలాంటి మాటలు చెప్పు, అంతే తప్పించి నా ఎదుర్కొన్నా ఉన్నటువంటి ఆ విగ్రహంలో అందులో నేనున్నాను ఇలాంటి మాట మాత్రం ఎక్కడా చెప్పకు, ఇది చెప్పకూడదు. అందుకే ఇక్కడ ప్రతీకములందు ఆత్మబుద్ధి అనేది పనికిరాదు అని చెప్పడం జరుగుతుంది.